హలో ఎవ్రీవన్, జాంకాయలు చూడంగానే మనం నోరు ఊరిపోతుంది కదా. అవి చక్కగా కనబడంగానే కొనేసుకుని కొరుక్కుని తినేస్తాం. కానీ చూడండి, ఇలాంటి జాంకాయల్లో ఇలా లుకలుకలాడే పురుగులు ఉంటాయి, చూసుకోండి ఒకసారి. అవి నున్నగా నిగనిగలాడుతూ చక్కగా కనబడంగానే కొనుక్కుని వెంటనే కొరుక్కుని తినేస్తాం. కొరుక్కుని తినే ముందు కాస్తంత ఇలా చాకుతో కోసుకుని పురుగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకుని తినండి. ఇప్పుడు జాంకాయల సీజను బాగా వస్తూ ఉంటాయి. చుట్టూ చూడడానికి నున్నగా ఉంటాయి, కానీ లోపల పురుగులు కనపడవు. చూడండి, నాకు కూడా జాంకాయలు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇదిగో తెచ్చుకుని కొరుక్కుని తినబోయి ఎందుకన్నా మంచిదని ఇలా చాకుతో కోసా. ఇదిగో చూడండి, ఆ పురుగు ఎలా లుకలుకలాడుతుందో చూడండి. జాంకాయ రంగులోనే ఉంది. అదిగో అమ్మో చూడండి బాబోయ్, ఆ తెల్ల పురుగు ఎలా పరుగులు పెడుతుందో చూడండి. కనిపించిందా మీకు? అదిగో తెల్ల పురుగు ఉంది చూడండి అక్కడ. అదిగో చూడండి, అదిగో అవి గనక మన పొట్టలోకి వెళితే మనకి ఖచ్చితంగా రోగాల పాలైపోతాం. వామిటింగ్స్, మోషన్స్ ఇలాంటి రోగాలు వచ్చేస్తాయి. పొట్టంతా అప్సెట్ అయిపోతుంది. అదిగో చూడండి ఆ పురుగు ఎలా క కదులుతుందో జాంకాయలో. సో జాంకాయలు కొనుక్కుని తినేవాళ్ళు కొంచెం ఒకసారి చెక్ చేసుకొని పురుగులు ఉన్నాయో లేదో ఒకసారి కోసి పురుగులన్నీ లేకపోతే చూసుకుని తినండి. కోరి మరీ డబ్బులతో రోగాలను తెచ్చుకోవద్దు. ఈ మధ్య ప్రతి పళ్ళల్లో పురుగులు ఉంటున్నాయి, కాస్త చూసుకుని తినాలి, సరేనా? జాంకాయలు మనల్ని చూ ఒక్కొక్క నిగనిగలాడుతూ మనల్ని ఆకర్షిస్తాయి, కానీ లోపల పురుగులు బయటకు కనబడవు. కనుక ఇంటికి తెచ్చుకుని జాంకాయలు శుభ్రంగా కడుక్కుని ఇలా కోసుకుని పురుగులు ఉన్నాయో లేవో చెక్ చేసుకుని తిని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ జాంకాయలను ఏమంటారంటే పూర్ మ్యాన్ యాపిల్ అంటారు. ఈ జాంకాయలు తినడం వల్ల మనకి మనకి మేలే జరుగుతుంది. కానీ జాంకాయలు తెచ్చుకునేటప్పుడు మాత్రం, కోసుకుని తినేటప్పుడు మాత్రం పురుగులు ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. నున్నగా కనపడిన ఏ జాంకాయ అయినా సరే గబుక్కుని కొరుక్కుని తినమాకండి. గబుక్కుని కొరుక్కుని తిన్నారంటే అందులో దాక్కుని ఉన్న పురుగులు కూడా మన కడుపులోకి ఎంచక్కగా వెళ్ళిపోయి, ఒకవేళ అవి బ్రతికే ఉంటే కనుక లోపల అవి పిల్లల్ని కూడా పెట్టేస్తాయి. మనం తిన్న ఫుడ్ని అవి ఆహారంగా తీసుకుని మన కడుపులో అవి కూడా వాటి ఫ్యామిలీని పెంచుకుంటాయి అన్నమాట.
చూడ్డానికి ఎంత చక్కగా నిగనిగలాడుతూ కనిపించే జామకాయలు పురుగులు ఉన్నాయంటే నమ్ముతారా మీరు? నమ్మరు. ఇదిగో చూడండి, ఆ పురుగును చూడండి ఎలా కదులుతుందో, కనిపిస్తుందా? అందరూ జాగ్రత్తగా చూడండి. గింజల మధ్యలోంచి పురుగు కదిలిపోతుంది. అదిగో చూడండి ఎలా కదులుతుందో. కనుక జామకాయల్లో, సీతాఫలాల్లో కూడా పురుగులు ఉంటున్నాయి. ఈసారి ఆ వీడియో పెడతాను. సీతాఫలాల్లో పురుగులు, ఆపిల్స్లో పురుగులు. అలాగే మీకు ఇంకో విషయం తెలుసా, కమలా పండులో కూడా పురుగులు ఉంటున్నాయి. కుళ్ళిపోయిన కమలా పండులో కూడా ఇలాంటి పురుగులే ఉంటాయి. ఏ పండైనా కానీ మనం తినేటప్పుడు కాస్త అంత చూసుకుని తినడం మేలు కదా, సరేనా? చూడండి ఈ జామకాయలు ఇక్కడి నుంచి మీరు తినేటప్పుడు జామకాయల్లో పురుగులు ఉన్నాయా లేవా చూసుకుని ఒకటికి పదిసార్లు చూసుకుని అప్పుడు తినండి, ఎవరికైనా పెట్టండి. డైరెక్ట్గా కాయ కాయ కొరుక్కుని తినొద్దు. మీరు తిన్నారంటే ఇలాంటి పురుగులు కూడా కడుపులోకి వెళ్ళిపోయి మన ఆరోగ్యాన్ని చెడగొడతాయి. ఓకేనా?